జై శ్రీరామ్. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాన్ని వేడెక్కిస్తున్న బీసీ రిజర్వేషన్ బిల్లు మన రాష్ట్ర మంత్రివర్గం నుంచి ఆర్డినెన్స్ కావాలని చెప్పని గవర్నర్ గారి దగ్గరికి, గవర్నర్ గారు న్యాయ సలహా కోరుతూ సెంట్రల్కు పంపించడం, కేంద్ర హోంశాఖకు పంపించడం ఒక కథ పరిసమాప్తి అయిపోయింది. అంటే గోలు అవుతుందా కాదా తర్వాత విషయం, కానీ ఒక ప్లేయర్ ఇంకో ప్లేయర్కి ఇచ్చేశాడు, ఆ ప్లేయరు పాస్ చేశాడు. ఇప్పుడు అక్కడికి వెళ్ళాక ఆ గోల్ కీపర్ మరి ఎలా చేస్తాడు, మళ్ళీ తన్ని మళ్ళీ రిటర్న్ పంపిస్తాడా, మళ్ళీ అది ఎటు వెళ్తుందో అనేది అది కేంద్ర హోంశాఖ నిర్ణయము. వాళ్ళు న్యాయ నిపుణులతో చర్చిస్తారు, దేశంలో కూడా ఎలా ఉంది పరిస్థితి, ఎలా ఉంది, రాజ్యాంగం ఏం చెప్తుంది, ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళ నిర్ణయాన్ని వాళ్ళు చెప్పేస్తారు. ఇది అంత రాజ్యాంగబద్ధంగా జరిగే వ్యవహారం. కానీ ఇక్కడ రాజ్యాంగం అనేది ముఖ్యం కనిపించట్లేదు కాంగ్రెస్ నాయకులు. కావాలి 42% కావాలి రాబాయ్ మాకు, ఎట్లన్నా మీరు ఎట్లా ఇస్తారో చేయండి, అక్కడ ఉంది ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది, ఇవన్నీ చేయాలి అంటే ఏదున్నా రాజ్యాంగం ప్రకారమే చేస్తామని వాళ్ళంటే రామచంద్రరావు గారు బీజేపీ వాళ్ళు చాలా క్లియర్గా చెప్పేశారు, భయ్ ఇది మీరు ఇచ్చిన హామీ, మీరు చూసుకోండి, మధ్యలో మమ్మల్ని ఎందుకు అంటారు, మేము చేసినాం కదా, మేము ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం లోపల అసెంబ్లీ లోపల మీరు పెట్టినప్పుడు మేము సపోర్ట్ చేసినాం, అయిపోయింది కదా, మళ్ళీ మమ్మల్ని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు? 9వ షెడ్యూల్లో చేర్చాలంటే మరి అప్పుడే చెప్పాల్సింది కదా మేనిఫెస్టో లోపలనే, 9వ షెడ్యూల్లో చేర్చిన అనంతరం మేము ఇది చేస్తామని. ఇప్పుడు ఆ విషయాలన్నీ పక్కకు పోయినాయి. ఇదే కాదు, ఇంకా 2-3 విషయాలు కూడా పక్కకు పోయినాయి. revanthreddy గారు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే సోనియా గాంధీని రాహుల్ గాంధీని ప్రసన్నం చేసుకోవడానికి కులగణను బీసీ కార్డును ముంగడ పెడుతున్నాడు అనేది ఒకటి రాజకీయంగా చర్చ నడుస్తున్నది. అంటే కులగణన దేశంలో కూడా ఎక్కడ కూడా జరగలేదు, ఇట్లాంటి కులగణన మేమే ఆదర్శము, రాహుల్ గాంధీ గారు మాకు స్ఫూర్తి అని చెప్పి రాహుల్ గాంధీ గారిని ఆకాశానికి ఎత్తేశారు. ఓకే, అది ఏ పార్టీలైనా ఎవరైనా చేస్తారు, మోడీని చేయట్లేదా, amithshah ని చేయట్లేదా, లేకపోతే చంద్రబాబు నాయుడిని చేయట్లేదా, లేకపోతే కేసీఆర్ని చేయట్లేదా, ఎక్కడైనా చేస్తారు, అది కామన్గా జరిగేదే. కానీ ఇక్కడ రాజకీయ ఎత్తుగడ ఏంటంటే తన యొక్క పదవిని కాపాడుకోవడానికి ఇవన్నీ చేస్తున్నాడు అనేది ఇంకొక ఒక పుల్లొచ్చి పడుతుంది. అంటే సజావుగా సాగుతున్న కాంగ్రెస్ నౌక లోపల ఒక చిన్న ఎక్కడో చిన్న పుల్ల పెడుతున్నారు ఎవరు, అది సాధ్యం కాదు. వాస్తవంగా revanthreddy చాలా బాగానే ఉన్నంత లోపల కాంగ్రెస్ ప్రభుత్వం లోపల అంతో ఇంతో బాగానే చేస్తున్నాడని చెప్పి పేరుంది. కాకపోతే హామీలు నెరవేర్చట్లేదు. అయినా కాడికి ఎంత వీలైతే అంత చేస్తున్నాడు, లేకపోతే లేదు, ఉంటే ఉన్నది. అది మంచా చెడా తర్వాత విషయం. మొత్తానికైతే నడుస్తున్నది. ఏదో జనం ఓపిక పడుతున్నారా, లేకపోతే ప్రభుత్వాన్ని ఎవరు పట్టించుకోలేదా, ఏం చేసినా 5 సంవత్సరాలు వాళ్ళు చెప్పిందే వినాలి కాబట్టి అని చెప్పని మౌనంగా ఉన్నారా, అవన్నీ తర్వాత విషయాలు. కానీ revanthreddyకి ప్రత్యేకించి లంచగొండని మోసగాడని మాత్రం ఇంతవరకు ఆ ముద్ర పడలేదు. వెయ్యాలని చూస్తున్నా ఇంతవరకు అయితే ఆ ముద్ర రాలేదు. సరే అంటే లంచగొండి మోసగారి స్కాములు చేశాడు, ఆ స్కామ్ చేశాడు, ఈ స్కామ్ చేశాడు మాత్రం ముద్ర పడలేదు. ఇప్పుడు ఇంకో ముద్ర ఏంటంటే బీఆర్ఎస్ మీద పడ్డ స్కాములనే మెల్లిమెల్లిగా నట్లు లూజ్ చేస్తున్నాడు, వాళ్ళు ఫ్రీ కావడానికి నట్లు లూజ్ చేస్తున్నాడు అని చెప్పని ఒక టాక్ వస్తున్నది. ఇది వేరే అంశం, మనకు ఇది ఇప్పుడు చర్చించాల్సిన విషయం కాదు. అయితే ఈ బీసీ రిజర్వేషన్కు సంబంధించిన వ్యవహారం లోపట ఏ రకంగా చూసుకున్నా పార్టీ పరంగా మీరు 42% రిజర్వేషన్ ఇచ్చుకుంటారా, 50% రిజర్వేషన్ ఇచ్చుకుంటారా, ఇచ్చుకోండి. ఎంపీటీసీలు, జెడ్పీటీసీ, గ్రామ పంచాయతీలు ఇవన్నీ దీంట్లో కూడా ఇచ్చుకోండి. కానీ రాజ్యాంగబద్ధంగా ఇది సాధ్యం కాదు అని చెప్పి చాలామంది చెప్తున్నమాట. మీరు ఒక్కరు ఆదర్శంగా ఉండండి కదా, మేము 42% ఇస్తున్నాం, మా పార్టీ తరఫున మేము ఇచ్చేసాం అని మీరు ఒక ఆదర్శంగా ఉంటే మిగతా వాళ్ళు వస్తారేమో మరి అదే ట్రాక్లో, లేకపోతే జనం దాన్ని యాక్సెప్ట్ చేస్తారేమో మీ నాయకత్వాన్ని. అంతేగాని రాజ్యాంగబద్ధంగా వీలు కాదు, దీనికి చాలా లొసుగులు ఉన్నాయి. ఏదో రాజకీయంగా అది చేసాము, అక్కడ ఉంది Modi illegal BC legal BC అని చెప్పి చెప్పడం వల్ల ఒరిగేదేం లేదు, పట్టించుకునే వాళ్ళు కూడా ఎవరు లేరు. కేవలం కాంగ్రెస్ వాళ్ళు ఆక్షన్ చప్పట్లు కొట్టడానికి పనికొచ్చే అంశాలే తప్పితే ఇవన్నీ ఏవి కాదు. సోనియా గాంధీ లెటర్ రాసింది, అది నాకు ఆస్కార్ అవార్డు కంటే ఎక్కువ, సరే ఆ క్షణం వాళ్ళు పొంగిపోతారు కావచ్చు, కానీ దానివల్ల తెలంగాణ ప్రజలకు ఒరిగేదేంది? రాహుల్ గాంధీ మెచ్చుకున్నాడు, అయితే తెలంగాణ ప్రజలకు ఒరిగేదేంది కదా? దీనివల్ల ఆలోచించాల్సిందే కదా. 42% బీసీ జనాభాని కులగణన అని చెప్పని, కులగణన లోపల ఒక్క క్రిస్టియన్ లేడన్న ఆరోపణ వస్తున్నది. మరి నిజంగా ఒక క్రిస్టియన్ తెలంగాణ లేకుండా ఉన్నాడా? ఇది కూడా ఆలోచించాల్సిన అంశం. మరి ఇది వాస్తవమా కాదా? ఒకవేళ అవాస్తవం అయితే మరి ఎందుకు ఖండించలేదు, వాస్తవం అయితే దాన్ని ఎందుకు ఓకే అని అనలేదు? ఇవన్నీ కూడా వస్తున్న అంశాలు. అంటే ఒక్కదానికి ఒకటి ఇట్లా కలిసిపోయిన విషయం లోపల బీసీ రిజర్వేషన్ అనేది ఒక పరాకాష్ట స్టేజ్కి వచ్చేసింది. అంటే దీన్ని ఇప్పుడు మేనిఫెస్టోలో ఉంది కాబట్టి పెట్టారని అంటున్నారు, కానీ వాస్తవంగా దాన్ని ఎవరు పట్టించుకోలేదు. మీరు పెట్టకపోయినా పెద్దగా ఎవరు పట్టించుకునేవారు కాదేమో. కాకపోతే రాజకీయంగా కొంత డిస్కస్ జరిగేదేమో, మేము దాని గురించి చర్చిస్తున్నాం, అది చేస్తున్నాం, కేంద్రంతో అక్కడ మాట్లాడుతున్నాం, ఇది మాట్లాడుతున్నాం అని చెప్పని నాలుగు బాంబులు విసిరేస్తే, మాటల బాంబులు విసిరేస్తే అది చల్లబడేదో లేకపోతే ఇంకా పెరిగేదో. కానీ దీనివల్ల revanthreddy కొంత ఇరుక్కున్న మాట వాస్తవమే. అతను వ్యక్తిగతంగా ఇది డ్యామేజ్ కాకపోయినా రాజకీయంగా ఇది కాదు, ఇది స్టెప్ కాదు అని ఇప్పుడు సుప్రీంకోర్టుకు వెళ్ళలేరు. 9 షెడ్యూల్లో అది ఏం చెప్పారో వాళ్ళు అది ఉంది, దాని ప్రకారమే వాళ్ళు చెప్తారు జడ్జిమెంట్. సెంట్రల్ హోమ్ కేంద్ర హోంశాఖ పంపించినా కూడా వాళ్ళు క్లియర్గా గవర్నర్కి అదే పంపిస్తారు, భయ్ ఇక్కడికి ఇది ఉన్నది కాబట్టి మేము ఇది వీలు కాదని చెప్పని ఆయన వాళ్ళ రిటర్న్ చేస్తారు. దాన్ని మళ్ళీ భయ్ నాదే ముందు పోయి అక్కడికి వెళ్ళి పాసింగ్ బాల్ వచ్చింది, నేను నీకు కొడుతున్నా, నువ్వు ఇచ్చిన బాల్ నీకు ఇచ్చేస్తున్నా, నువ్వేమైనా చేసుకో అని చెప్పి అంటారు. ఇది జరిగేది. దీనివల్ల పెద్దగా అంటే బీసీలకు ఇవ్వాలి, నిజంగా బీసీలకు ఇవ్వాలన్న ఆలోచన, రిజర్వేషన్ మేనిఫెస్టోలో పెట్టాలన్న ఆలోచన, ఇవన్నీ ఆ క్షణం అప్పుడు సంబరపెట్టాయేమో, కానీ వాస్తవ రూపంకి వచ్చేసరికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందని మాత్రం చెప్పవచ్చు. దీనివల్ల revanthreddy ఎట్టి పరిస్థితి లోపల కొంత వ్యతిరేకతను కూడగట్టుకునే పరిస్థితే ఉన్నది. ఇది మరి revanthreddy ఎట్లా ఇందులోంచి గెటాన్ అవుతాడో ఆలోచించాల్సిందే, కానీ ఇబ్బంది మటుకు ఖచ్చితంగా ఉంటుంది. ఇది చట్ట ప్రకారం న్యాయ ప్రకారం పోతారా, రాజ్యాంగబద్ధంగా పోతారా? పార్లమెంట్లో పెడితే ఏం పాస్ అయ్యేది ఏం లేదు. అక్కడ ఎంత పెద్ద గొడవ చేసినా కూడా పెద్ద ఒరిగేది ఏం లేదు. బీజేపీ తలుసుకుంటే తప్ప అది రాదు. బీజేపీ అంటే ఇదంతా రాహుల్ గాంధీ క్రెడిట్ అని చెప్పని, ఇది మా క్రెడిట్, సోనియా గాంధీ క్రెడిట్ అని చెప్పి అంత గంటపరంగా చెప్పినాక ఎన్డీఏ కూటమి దీనికి ఒప్పుకుంటుందన్న గ్యారంటీ లేదు. సో ఏ రకంగా చూసినా బీసీలకు అన్యాయం జరిగేది మాత్రం వాస్తవం. మీరు మరో చెప్తారు, అన్నీ ఎన్నో చేస్తారు, కానీ బీసీలకు మాత్రం అన్యాయమే జరుగుతుంది. మీరు చేస్తారని నేనన్నా వాళ్ళు చేయనీయలేరు అంటారు. అరే భయ్ వారు ఉంటే అది చేసేవాళ్ళం, లేదు కాబట్టి చేయలేదని చెప్పి వీళ్ళు అంటారు. మొత్తానికి బీసీలకు మాత్రం ఏ రకంగా చూసినా నష్టం జరిగే అంశమే. ఇది రాజకీయంగా కొంత కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యంగా revanthreddy వ్యక్తిగత ప్రతిష్టకు దిగజార్చి దెబ్బ కొట్టే వ్యవస్థనే. ఇక కాంగ్రెస్ శ్రేణులు ఎట్లా ఉంటాయి, ఇంకెందుకు ముందుకెళ్తారు, దీని తర్వాత ఏంటి, వాట్ నెక్స్ట్? ఇక్కడ నుంచి హోంశాఖ పోయింది, హోంశాఖ నుంచి ఏమవుతుంది? అక్కడికి పోయి పవర్ పాయింట్ పవర్ ప్రజెంటేషన్స్ ఇచ్చినంత మాత్రాన అదేం కాదు కదా. వాళ్ళకి ఇచ్చుకుంటే వాళ్ళ వాళ్ళు చప్పట్లు కొట్టుకుంటారు. అంతకు మించి అక్కడ జరిగేది ఏంది? అక్కడ సోనియా గాంధీ ఉంటారు, రాహుల్ గాంధీ ఉంటారు, ఖర్గే ఉంటారు, వాళ్ళందరినీ ఇంద్రుడు చంద్రుడు పోయటానికే పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ తప్పితే దాంట్లో పెద్ద ఉపయోగకరమైన అంశాలు ఏమి ఉండవు. దాన్ని ఎవరు కూడా పెద్దగా కాంగ్రెస్ శ్రేణులో కూడా, అంటే కాంగ్రెస్ ఇండి కూటమిలో కూడా దాన్ని పెద్దగా రిసీవ్ చేసుకున్న వాళ్ళు ఎవరు ఉండరు అని చెప్పి చాలామంది చెప్తున్నమాట. ఏదైనా మొత్తానికి తెలంగాణకు bcreservations ఇప్పట్లో వచ్చే అవకాశం లేదని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇంకా అనుకుంటే కాంగ్రెస్ పార్టీ స్వతహాగా తెలంగాణ రాష్ట్ర శాఖ కాంగ్రెస్ పార్టీ 42% bcreservations అంటే ఏదైతే ఆర్డినెన్స్లో పొందుపరిచారో దాని ప్రకారంగా వాళ్ళు ఇస్తే అంతో ఇంతో కొంచెం జనాన్ని మెప్పించిన వాళ్ళు అవుతారు. జనం అడారు వాళ్ళు గవర్నమెంట్ ఒప్పుకోకపోయినా బిల్లు పాస్ కాకపోయినా కూడా వీళ్ళైతే ఇచ్చారు రాబోయ్, వీళ్ళు నీ మాట నిలబెట్టుకున్నారని చెప్పని కొంత పేరు రావచ్చు. కానీ అంతకు మించి ఇక్కడ జరిగేది ఏమీ లేదని చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. చూద్దాం ఎలా ఉంటుందో భవిష్యత్తు. జై శ్రీరామ్.